బతుకమ్మ పండుగ ఇవ్వాలని చెప్పి కొందరు అడిగిండ్రు. కానీ మేము హడావుడిగా గతంలో లాగా బస్తాలలో కేజీ లెక్క కొనుక్కొచ్చి ఇవ్వాలనుకోలేదు. మేము మన ఆత్మగౌరవానికి తగ్గట్టు మహిళా సంఘాలతో పాటు రాను రాను అందరికి కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు ఒక కోటి చీరలు ఆర్డర్ ఇస్తే అరవై ఐదు లక్షల చీరలు ఇప్పటికీ ప్రభుత్వానికి చేరడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ చీర నేను అప్పుడు పట్టుకొని చూస్తే అసలు పట్టుకున్నట్టే అనిపించకపోతున్నా. వేటు ఒకసారి పంచడానికి ఒకటేసారి పోయినా ఆ చీర చూసినాక మళ్ళీ ఒకసారి పదేళ్ళలో ఎప్పుడు పంచడానికి నన్ను పిలిచి నన్ను పోలే. ఇప్పుడు పట్టుకుంటే కొంచెం వేడి ఎక్కువ అనిపిస్తుంది చూస్తానికి. మన ఇళ్ళలో, మా ఇంట్లో కానీ మీ ఇళ్ళలో కానీ కట్టుకునే చీరలాగా అనిపిస్తున్నది. అదే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అంటే ఇది తేడా. దాదాపు ఎనిమిది వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు చీర డిజైన్ చూసిన కలర్స్ కూడా రెండు మోడల్లో సెలక్షన్ చేసి ఆర్డర్ ఇస్తానికే మాకు సంవత్సరం పట్టింది. ముఖ్యమంత్రి గారు మేము అందరం కూర్చొని మహిళా సంఘాలకు ఇవ్వడంతో పాటు మంచి క్వాలిటీతో ఇవ్వాలి, కొంచెం ఆలస్యమైనా సరే అని చెప్పి ఇప్పుడు మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ కార్యక్రమం చేసి రేపటి నుంచి గ్రామాలలో మీ మహిళా సంఘాల వారి దగ్గర నుండి ప్రతి ఒక్కరు చీర చేరే విధంగా మన నల్గొండ జిల్లాకు పేరు వచ్చే విధంగా క్రమశిక్షణతో అందరికీ కూడా పంచే కార్యక్రమం చేయాలి. తక్కువ పడితే మళ్ళీ ఎమ్మడే పంపించే ఏ క్రమాన్ని చూస్తాం. ఇది గ్రామీణ ప్రాంతాలకే వచ్చిన అరవై ఐదు లక్షలే సప్లై చేసినారు. ఇంకొక ముప్పై ఐదు లక్షలు వస్తే మున్సిపాలిటీలో ఉన్న మహిళా సంఘాలకు కానీ ఇంకా ఇతర మహిళలకు కూడా ఇచ్చే కార్యక్రమం ఒకటి మహిళా సంఘాలకు ముందుగా ఇస్తున్నాం. వారి ద్వారానే పంపిణీ చేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తూ మీ అందరి ఆశీర్వాదం కొరకు మీ అందరికీ తెలుసు, ఈరోజు మహిళలు స్వయం కృషితో పైకి రావాలని ఆర్టీసీ బస్సెస్ ఇవ్వడం కానీ, మహిళల్ని ఇంకా ఆర్థికంగా పటిష్టం చేయడానికి మన ఎస్ఎల్బిసి గారి దగ్గర ఒక పెద్ద పెట్రోల్ బంక్ కలెక్టర్ గారు ఎంతో కష్టపడి ల్యాండ్, ఇరిగేషన్ ల్యాండ్ తీసుకొని ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది. గతంలో నారాయణపేట సీఎం గారి జిల్లాలో స్టార్ట్ అయిన దానికి నాలుగు లక్షల ఆదాయం వస్తుంది నెలకు పెట్రోల్ బంక్. మీరు ఒక పెట్టుబడి పెట్టే పని లేదు, అంతా బంక్ వాళ్ళే వాళ్ళే కట్టిస్తారు. కానీ మనం కట్టే పెట్రోల్ బంక్లో కనీసం ఆ సంఘాలకు పది లక్షల రూపాయలు వచ్చే విధంగా సాగర్ రోడ్లో మెడికల్ కాలేజు మనం కట్టే నూట యాభై కోట్లతో కట్టే ఇంటిగ్రేటెడ్ హాస్టల్ అంటే పిల్లలు రెండు వేల మంది పిల్లలు చదువుకుంటారు. అక్కడ తల్లిదండ్రులు పిల్లలు చూస్తానికి వస్తారు, మోటార్ సైకిల్ మీద, ఆటోలలో, కార్లలో.
అందరూ కూడా అక్కడ పెట్రోల్ పోసుకుంటారు. అన్ని బంకుల కంటే ఎక్కువ ఆ బంకు నడిచే విధంగా పెద్ద ఏరియాలో ఒకటిన్నర ఎకరాల్లో కట్టబోతున్నాం. దాన్ని కూడా దాన్ని త్వరగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటూ ఇంకా కూడా ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడుకోవడం మాట్లాడడం జరిగింది. వారిని వారికి కూడా చెప్పడం జరిగింది, మన దగ్గర రైస్ మిల్ల షార్టేజ్ ఉన్నది కాబట్టి మహిళా సంఘాలకు మీరు స్థలం కేటాయించండి, బ్యాంకులతో మాట్లాడి మహిళా సంఘాల వాళ్ళే నడిపించుకునే విధంగా అది పది కోట్లైనా ఇరవై కోట్లైనా రైస్ మిల్ పెట్టించే కార్యక్రమం మండలానికి ఒకటి చేయాలని, మూడు మండలాలు అంటే మూడు మండలాలకు మాడుగులపల్లి ఊళ్ళు కూడా ఇక్కడ వచ్చే విధంగా చేయాలనే ఆలోచన మన ప్రభుత్వం. ఈ మూడేళ్లే కాదు, ఇంకా ఐదేళ్ళు కూడా మనమే ఉంటాం తప్పకుండా, అదేం డౌట్ లేదు మీకు.